రెండు రెండు వందల సంవత్సరాలుగా పరాయి పాలన అయినటువంటి బ్రిటిష్ పాలనలో మగ్గి ఇవల్ల పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం పొందిన తర్వాత మనల్ని మనం పాలించుకోవడానికి మనకు ఒక రాజ్యాంగం అవసరం కాబట్టి ఆ రాజ్యాంగం రచన చేయడానికి మరి అప్పుడు ఉన్న పెద్దలు మరి ఒక కమిటీ వేయడం జరిగింది. బాబు జగ్జీవన్ రావు గారి, బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేసి మరి దానికి బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని చైర్మన్ గా పెట్టడంతో బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మరి ఒక రాజ్యాంగ పరిషత్ ఉండాలని రాజ్యాంగ పరిషత్ను ఒక నియమించి దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చైర్మన్ గా నియమించడం పట్టింది. మరి దాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు ఇంకొక ఆరుగురు సభ్యులను నియమించి మరి భారతదేశానికి ఒక రాజ్య ఒక రాజ్యాంగాన్ని అందించవలసిందిగా కోరగా మరి దాంట్లో ఉన్న ఆరుగురు సభ్యులతో పాటు భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా తీవ్రంగా కృషి చేయడం జరిగింది. అందులో ఉన్న ఇద్దరు మరి అనారోగ్యం కారణంగా ఇంకో ఇద్దరు ముగ్గురు వాళ్ళ వ్యక్తిగత కారణాలతోటి రాజకీయాల్లో పనిచేస్తే దాంట్లో ఎవరు కూడా సహకరించకపోయినా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరు మాత్రమే ఇవాళ ఆయన సర్వశక్తులు ఒడ్డి ఇవాళ దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం, దేశ ప్రజల కోసం, ఇవాళ అణగారిన వర్గాల కోసం తన కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ఇవాళ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు మరి భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. దాంట్లో కూడా వివిధ వివిధ దేశాల రాజ్యాంగాల్ని, ప్రజాస్వామ్య రాజ్యాంగాల్ని సంపూర్ణంగా చదివి ఇవాళ అవగాహన చేసుకొని మరి ఒక బ్రహ్మాండమైన లిఖితపూర్వక అతిపెద్ద రాజ్యాంగాన్ని మరి అందించడం జరిగింది. మరి ఈ కారణంగా ఆ భారత రాజ్యాంగాన్ని మరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ నవంబర్ ఇరవై ఆరవ తారీఖున మరి రాజ్యాంగ పరిషత్ ఆమోదించడం జరిగింది. మరి ఆమోదించిన తర్వాత దాన్ని రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులున్న రాజ్యాంగ పరిషత్ ధర్మాసనం రాజ్యాంగ పరిషత్ దాన్ని ఏకగ్రీవంగా ఆమోదించి పంతొమ్మిది వందల యాభై నవంబర్ ఇరవై తారీఖున మరి మనము ఈ రాజ్యాంగ పరిషత్ జరుపుకోవడానికి ఒక డేటు నిర్ణయించడం జరిగింది. మరి మిత్రులారా, ఇవాళ మనం చతుర్థపుటాలకు ఒకసారి వెనుక వెళ్ళవలసిన అవసరం ఉన్నది. మరి యాభై తొమ్మిది నలభై తొమ్మిదిల నవంబర్ ఇరవై ఆరులో ఆమోదింపబడితే డిసెంబర్ నవంబర్ రెండు వేల పంతొమ్మిది వందల యాభైల మరి అమలు చేయబడితే పంతొమ్మిది వందల ఇరవై జనవరి ఇరవై ఆరున మరి ఎలా జరుపుకున్నారో అనే దాన్ని మనం ఒక ఆలోచన చేయాలి. అయితే అప్పుడున్న పంతొమ్మిది వందల ముప్పైలో మనకు స్వాతంత్రం రాకముందే మరి అప్పుడున్న రాజకీయ నాయకులు బాబా నెహ్రూ గారు కలిసి వీళ్ళంతా సంపూర్ణ స్వరాజ్ పేరుతోటి ఒక మహా ఉద్యమాన్ని చేస్తే దానికి లక్షలాదిగా మంది తరలి వచ్చేసి దానికి ఉద్యమానికి మద్దతు తెలపడం జరిగింది. దానికి గుర్తుగా పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై తారీఖు నుండి గణతంత్ర దినోత్సవంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి దాన్నే ఇలా చేసుకోవడం జరుగుతుంది. మరి అన్ని అన్ని రాజ్యాంగాలు చూసుకుంటే అంత మామూలుగా ఉంటే కేవలం మన భారత రాజ్యాంగం మాత్రమే భిన్న మతాలు, భిన్న భాషలు, భిన్న సంస్కృతులు, అణగారిన వర్గాలు, అంటరాని వర్గాలు ఇవాళ ఎంతో ఇంత ఇంతమంది జనాభా కలిగిన ఈ రాష్ట్రానికి మరి రాజ్యాంగాన్ని అందించడం అంటే అది మామూలు విషయం కాదు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒక్కరికి మాత్రమే చెల్లింది. కాబట్టి ఈరోజు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం స్మరించుకొని మన దేశాన్ని మన మనలో మనము ఎలా ఎలా సంస్కరించుకున్నామో, ఎలా పాలించుకున్నామో మరి అలా పాలించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆ రోజున్న భారత రాజ్యాంగంలోని మొదటి పీఠికను ఇవాళ మేమందరం కూడా పాటిస్తామని మేము ఈరోజు మీ ముందట మేము జపిస్తామని సందర్భం తెలియజేస్తూ ఉన్నాం. భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా మార్చుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్రాన్ని అందిస్తున్నాను. ఈ అవకాశాల్లోనూ సమానత్వాన్ని.